ఈరోజు దేశంలో ఎన్నెలు ఎన్నెలు లేని విధంగా ఇదొక చీకటి రోజుగా మేము భావిస్తూ ఉన్నాం. దేశ చరిత్రలోనే ఇంత దుర్మార్గమైనటువంటి తీర్పు అనేది ఎక్కడ మేము చూడలేదు. అసలు ఇటీవలే సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సి వర్గీకరణ మీద తీర్పు ఇచ్చిందో దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఆ తీర్పు సరైనది కాదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఏదైనా వర్గీకరణ చేయాలన్నా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏదైనా సవరించాలంటే అది సుప్రీంకోర్టు చేతిలో లేదు. దాన్ని సవరణ చేయాలంటే పార్లమెంట్లో, అదేవిధంగా రాష్ట్రపతి ఆమోదం చేయాలి. పార్లమెంట్ సభ యొక్క తీర్మానాలు జరిగిన తర్వాతనే అప్పుడు అది సుప్రీంకోర్టులో దీని మీద తీర్పు ఇవ్వాలి. అసలు అది చెప్తుంది. కానీ ఆ రకంగా ఇది చేయకుండా, పార్లమెంటుకు సంబంధం లేకుండా, రాష్ట్రపతికి సంబంధం లేకుండా ఈ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను సుప్రీంకోర్టు ఈరోజు వయలేషన్ చేస్తుందనేది ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అసలు విషయానికి వస్తే ఇక సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ధర్మాసనం గౌరవనీయులు జస్టిస్ చంద్ర చంద్రచూడ్ గారు ఏమన్నారంటే, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఇది ఎక్కడ కూడా వయలేషన్ జరగలేదు. ఇక త్రీ ఫార్టీ వన్లో ఎస్సీలో అసలు త్రీ ఫార్టీ వన్ యాక్ట్ అంటే ఏంటి? ఎస్సీలో ఏదైనా కొత్త కులాలు చేర్చాలన్నా, ఇక కొన్ని కలపాలన్నా, తీసేయాలన్నా అది రాష్ట్రపతి దగ్గర ఉంటుంది, పా పార్లమెంట్లో ఇది ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ వర్గీకరణ చేయాలని అసలు ఈ ఆర్టికల్లో లేదని చెప్పేసి ఇదే సర్వోన్నత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు అనడం జరిగింది. ఇక రాజ్యాంగంలో వర్గీకరణ లేదన్నప్పుడు మళ్ళీ వర్గీకరణ చేయాలని ఏ ఆర్టికల్ ప్రకారము మరి సర్వోన్నత న్యాయమూర్తి జస్టిస్ గౌరవనీయులు చంద్రచూడ్ గారు చెప్తున్నారు? రాజ్యాంగంలో త్రీ ఫార్టీ వన్లో వర్గీకరణ చేయాలని లేదు అన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇదే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏమంటున్నారు అంటే వర్గీకరణ చేయాలని చెప్పేసి ఏకంగా రాష్ట్రాలకే తీర్పిస్తుండు. అసలు ఇది ఇది ఎక్కడి న్యాయం? రాష్ట్రాలకు ఈ త్రీ ఫార్టీ వన్ ప్రకారము రాష్ట్రాలకు తీర్పిచ్చే అధికారం లేదని చెప్పేసి ఉన్నది. కానీ ఇది చేయకుండా కేవలము రాష్ట్రాలకు మీరు ఇవ్వాలని చెప్పేసి పార్లమెంట్లో చట్టం కాకుండా రాష్ట్రపతి ఆమోదం లేకుండా ఏ విధంగా అండి, ఏ విధంగా రాష్ట్రాలకు ఇది బదిలీ బదలై బదలాయింపు అవుతుంది? అసలు దీని వెనుక కారణం ఏంటిది? అది ఎలాంటి ఆధారం లేకుండా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది.
ఇకపోతే సరే, మీరు ఒకవేళ అది చేద్దామనుకుంటే కనుక ఏ ఆదం ప్రతిపాదికన రాజ్యాంగంలో ఏ అధికరణ ప్రకారము మీరు వర్గీకరణ చేయాలంటున్నారు? వర్గీకరణ చేయాలని చెప్పేసి ఏ ఆర్టికల్లో రాసి ఉందని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకటి, జనప్రతిపాదకన చొప్పున, లేదంటే అంటరాని ధనం బేసిక్ మీద పెడుతున్నారా? మరి వాళ్ళ ఏ రకంగా వాళ్ళ ఆర్థిక స్థితిగతులను బట్టి పెట్టి ఈరోజు వర్గీకరణ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. మరి రెండు వేల పదకొండులోనే ఈ కులగణన జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎంత జనగణన ఉన్నదని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల దగ్గర ఏదైనా డాటా ఉన్నదా? మరి ఈ రకంగా మీరు తీర్పు ఇవ్వడానికి ఇది మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? మరి జనగణన జరగాలి కదా, కులగణన జరగాలి కదా. అంటే ఇక్కడ వర్గీకరణ అనేది అనేది కేవలము ఒక మాలలకు ఒక మాదిగలకు కాదు, ఒక ఉపకులాల యొక్క సమూహాల కోసం జరుగుతుంది. మా పోరాటం కేవలము మాల కోసము మాదిగల కోసం కాదు, ఉపకులాలకు అన్నిటికీ కూడా వాళ్ళ వాళ్ళ జనాభా దామాషా ప్రాతినిధ్యం ప్రకారము వాళ్ళకు వర్గీకరణ చేసి వాళ్ళకి రిజర్వేషన్ కల్పించండి. అది తప్పు కాదు కదా. ఫస్ట్ మీరు కులాలను లెక్కించండి. కులాలను లెక్కించిన తర్వాత మీకంటూ ఒక డేటా వస్తుంది, దాని ప్రకారంగా మీరు అప్పుడు కల్పిస్తే దాన్ని మేము స్వాగతిస్తాం. మేము అదే మేము అడుగుతున్నాం. ఇకపోతే ఇక జస్టిస్ గౌరవనీయులు భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు ఒక మాట మాట్లాడుతున్నారు. అది ఏమంటున్నారంటే క్రిమిలేషన్ పద్ధతిని పాటించవచ్చు, దాని ద్వారా మీరు చేయొచ్చు అంటున్నారు. అసలు ఈ క్రిమిలేయర్ పద్ధతి అంటే ఏంటిది? క్రిమిలేయర్ పద్ధతి అంటే ఏంటిది? ఎస్సీలో ఉన్నటువంటి సంపన్న కుటుంబంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకులకు ఆ రిజర్వేషన్ కానీ ఆ ఎస్సీ క్యాస్ట్ అనేది వర్తించదు. అలా చేసినట్లయితే రానున్న రోజుల్లో ఈ తరం అయిపోయినాక వచ్చే వచ్చే తరానికి ఏమవుతుంది? రిజర్వేషన్ క్యాస్ట్ అనేది కోల్పోతుంది. అలా కోల్పోవడం ద్వారా రాబోయే తరాలు రిజర్వేషన్ మొత్తం తీసే ప్రక్రియ అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మరి దీన్ని ఏ విధంగా ఇది కూడా దృష్టిలో పెట్టుకున్నారా అని చెప్పేసి సందర్భంగా అడుగుతున్నాం. ఇకపోతే అదే బెంచ్ మీద ఉన్నటువంటి జస్టిస్ బేలా త్రివేది గారు కూడా చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. రాష్ట్రాలకు వర్గీకరించేది అధికారం లేదు, ఇది పార్లమెంటు పరిధిలో కానీ రాష్ట్రపతి పరిధిలో ఉన్న వ్యవహారము, దీంట్లో మనము జోక్యం చేసుకునే పరిస్థితి లేదు. ఇది భారత రాజ్యంలో ఎక్కడ కల్పిస్తుంది? రాష్ట్రాలకు రాష్ట్రాలకు వర్గీకరించాలి అని చెప్పేసి భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా రాయబడలేదు. మరి ఏ ఆర్టికల్ ప్రకారము రాష్ట్రాలకు ఇది వర్గీకరించి చెప్పేసి ఇక్కడ చెప్పబడింది, అది కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇకపోతే ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగులో ఐదుగురు ఐదుగురు సభ్యుల బెంచ్ ఇదే వర్గీకరణ విధంగా ఏర్పడింది. అప్పుడు నుండి చంద్రబాబు గారు ఈ రకంగా చేస్తున్నట్లయితే అప్పటి ఇదే ఏడుగురు ఇదే సుప్రీంకోర్టు దీన్ని తప్పుపట్టింది. ఈ వర్గీకరణ చేయకూడదు, ఈ వర్గీకరణ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కు ఇది వైలేషన్ అవుతుంది చెప్పేసి ఇదే సుప్రీంకోర్టు చెప్పింది. మళ్ళా మళ్ళీ ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే ఇదే సుప్రీంకోర్టు అది తప్పు అని చెప్పేసి చంద్రబాబుకు మొట్టికాయలేసింది అదే రోజు. మళ్ళీ ఇది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మళ్ళీ దీన్ని తెరపైకి ఎందుకు తీసుకొచ్చినట్టు? ఆ రోజు రెండు వేల రెండు వేల నాలుగులో ఐదుగురు యొక్క ఈ బెంచ్ల తీర్పు అనేది ఇది వ్యతిరేకమవుతుంది, త్రీ ఫార్టీ వన్ వైలేషన్ అని చెప్పేసి ఇదే ధర్మాసనం తీర్పిచ్చింది. మళ్ళీ ఇదే ధర్మాసనం ఏమంటుంది, ఈరోజు వర్గీకరణ చేయొచ్చు అని చెప్పేసి ఏ రకంగా ఏ ప్రతిపాదకం చొప్పున ఈరోజు వర్గీకరణ చేయాలంటున్నది, ఇది కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇక మేము ఒకటే చెప్తున్నాము, ఇక ఈ ఐదు గ్రూప్ ఏదైతే బెంచ్ ఉన్నదో ఈ ధర్మాసనం రెండు వేల ఐదులో పెట్టినటువంటి ఈ ధర్మాసనం ఏదైతే ఉన్నదో దాన్ని తప్పుపట్టింది. ఈరోజు ఏడుగురు ధర్మాసనంలో ఉన్నటువంటి ఆరుగురు ఏదైతే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఉన్నారో వాళ్ళు ఈరోజు ఇది కరెక్ట్ అని చెప్తున్నది. మేమేమంటున్నామంటే ఆ రోజు మీరు దాన్ని తప్పుపట్టిండ్రు, ఈరోజు ఒప్పబడుతున్నారు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. Kesavananda Bharati A P Kerala state court విషయంలో ఇదే జరిగింది. అప్పుడు పద్నాలుగు మంది బెంచ్లతోటి పెద్ద జ్యుడిషియల్ని ఏర్పాటు చేసింది. మేము ఒకటే చెప్తున్నాము, ఏ ఆరుగురి యొక్క తీర్పు అనేది రేపు తప్పు కూడా కావచ్చు. కాబట్టి ఇది భారత రాజ్యాంగానికి సంబంధించిన విషయాలు కాబట్టి పద్నాలుగు మంది ధర్మాసనం అతిపెద్ద జ్యుడిషియల్ అనేది దీనికి పెట్టాలి, జ్యుడిషియల్ రివ్యూ జరగాలి. జ్యుడిషియల్ రివ్యూ జరిగితేనే అది ఇప్పుడు ఏది కరెక్టో, ఇప్పుడు ఏడుగురు మంది దీన్ని రైట్ అని చెప్తుండ్రు, పద్నాలుగు మంది బెంచ్లు పెట్టండి, పద్నాలుగు మంది బెంచ్లు పెడితే అప్పుడు మీరు పెట్టింది అప్పుడు రాంగ్ కూడా కావచ్చు కదా అని మేము కోరుతా ఉన్నాము. ఇది తప్పు కాదు కదా, ఇది తప్పు కాదు కదా, మీరు ఇదే చాలా మేము కోరుతున్నాము. అందుకోసమే మేము ఒకటే చెప్తున్నాము, ఈరోజు ఈరోజు మేము ఒకటే చెప్తున్నాము, కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా కొలేజియం సిస్టమ్ మొత్తం ఖతం చేస్తుండ్రు. సుప్రీంకోర్టు అంతా కూడా ఈరోజు సుప్రీంకోర్టులో కూర్చున్న వాళ్ళంతా కూడా ఏ కమ్యూనిటీలో చెందిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఇదే సుప్రీంకోర్టులో ఒక ఎస్టీ ఉన్నాడా, ఒక ఎస్టీ ఉన్నాడా? ఎవరు లేరే. మరి ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి వాళ్ళ బాధలు వాళ్ళకి ఎలా తెలుస్తాయి? మరి ఏబిసిడి అని వర్గీకరించాలని చెప్పేసిగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతున్నా, ఏబిసిడి వర్గీకరణ పెట్టాలని భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో రాయబడి ఉంది చెప్పండి. ఒకవేళ పెట్టినట్లయితే ఏ ఆధారంగా ఏబిసిడిని పెడతారు? మరి ఆంధ్రాలో ఉన్నటువంటి ఆంధ్ర మాల అని చెప్పేసి ఈరోజు వన్ పర్సెంట్ ఉందని చెప్పేసి ఆంధ్రాలో పెట్టినారు. మరి వాళ్ళను ఏ జాబితాలో పెడతారా, బి జాబితాలో పెడతారా, సి జాబితాలో పెడతారా? ఒకవేళ పెట్టినట్లే పెట్టినట్లయితే అంటరానితనం బేస్ మీద పెడతారా, అంటరానితనం బేస్ మీద పెడతారా, లేకపోతే ఆర్థిక స్థితులు బట్టి పెట్టబెడతారా? అది కూడా చెప్పాలి. అసలు ఎస్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అంటరానితనం బేస్ మీదనే ఈరోజు షెడ్యూల్ క్యాస్ట్ ఏర్పడింది. మళ్ళీ దీంట్లో మీరు వర్గీకరిస్తున్నారు. అట్లా వర్గీకరించడం వల్ల రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది. ఇక మేము ఒకటి చెప్పదలుచుకున్నాం చివరిగా, మీరు మీరు ఏది చేసినా కూడా భారత రాజ్యాంగ బద్ధంగా చేయండి. ఎస్సీ వర్గీకరణను మేము పూర్తిగా స్వాగతిస్తున్నాము, కానీ భారత రాజ్యాంగ బద్ధంగా జరగాలి, అదే మేము కోరుతున్నాము. కాబట్టి మిత్రులారా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు मैं एक सिर्फ एक मुसलमान समाज को मैं एक बात कहना चाहता हूँ मेरे साथियों, अभी जो बाहर सुप्रीम कोर्ट में बैठे हैं वो जो वो जो जातिवादी है, सरकार के लोग सुप्रीम कोर्ट में बैठते हैं और वो, वो क्या करते हैं, ऐसा कोई आया उसके लिए कुछ ऐसा फैसला करेंगे। ये ये बात इस देश में नहीं चलेगा और ये देश चलेगा, ये देश चलेगा सिर्फ बाबा साहब के संविधान से इस देश चलेगा, मनुस्मृति से इस देश नहीं चलेगा। इस देश के संविधान के सुरक्षा के लिए गर्दन काट सकते हैं और कटवा भी सकते हैं। इस बात को याद रखना सभी लोग। అందుకే మిత్రులారా, దీన్ని మీరు ఇది మొదటి రోజు, కానీ ఈ ఉద్యమాన్ని అంచెలంచెల వారీగా మేము దీన్ని ఉధృతం చేస్తాము. న్యాయం జరిగేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. లాఠీలు తూటాలు విప్లవాన్ని ఆపలేవు, ఉరికొయ్యలు కారాగారాలు విప్లవాన్ని ఆపలేవు. ఇదే కనుక జరిగితే ఇదే ఇదే భారతదేశంలో మరొక భీమా కోరేగావ్ అనేది ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. అందరికీ జై భీమ్, భారత భారత రాజ్యాంగం, బోలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి, భారత రాజ్యాంగం, ఆవాజ్ దో, ఆవాజ్ దో, జై భీమ్.